సాధారణంగా గ్రామీణ నేపథ్యం ఉన్నవారు ఫ్యాషన్ రంగానికి ఆమడ దూరంలో ఉంటారు. కానీ తల్లిదండ్రుల పూర్తి సహకారంతో మోడలింగ్లోకి అడుగుపెట్టింది తెలుగమ్మాయి చందనా జయరాం. మోడల్గా రాణిస్తూనే బ్యూటీ పేజెంట్లోనూ సత్తా చాటుతోంది. ఏపీ సీఎం సొంత నియోజకవర్గం నుంచి తొలిసారి మిస్ యూనివర్స్ ఏపీ కిరీటాన్ని సొంతం చేసుకుంది. త్వరలో జరగనున్న మిస్ యూనివర్స్ ఇండియాకు ఎంపికైన చందనా జయరాంతో Chit Chat.
అందాల పోటీలు ఈ పేరు చెప్పగానే ఎంతోమంది మనసు ఉవ్విళ్ళూరుతుంది, మరికొంతమందికి ఆ వైపు అడుగు వేయాలన్న ఆసక్తి పెరుగుతుంది. అయితే ఆ వైపు ఎలా వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, అసలు మనం ఈ పోటీల్లో గెలుస్తామా లేదా అనే ఆలోచనలు ఎంతగానో తరుముతుంటాయి. అయితే అలాంటి ఎన్నో ఆలోచనలు దాటుకుని మిస్ యూనివర్స్ ఇండియా పోటీలకి సన్నద్ధమవుతున్నారు ఆంధ్రప్రదేశ్కి చెందిన అమ్మాయి చందనా జయరాం. ప్రస్తుతం చందన మనతో ఉన్నారు. మరి ఈ పోటీలకు తను ఎలా ఎంపికయ్యారు అండ్ దీనికి సంబంధించిన వివరాలు తన మాటలో తెలుసుకుందాం. నమస్తే. First of all congratulations.
నమస్తే అండి.
So ఎలా అనిపిస్తుంది మిస్ ఇండియా యూనివర్స్ పోటీలకు ఎంపికయ్యారు కదా, సో ఇది ఎలా జరిగింది ప్రాసెస్ అంతా?
Thank you so much. I feel so honoured అండి. ఒకటి ఆంధ్రప్రదేశ్ కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి I really wanted to be part of the development for Andhra Pradesh and to be able to represent Andhra Pradesh in this big ప్లాట్ఫామ్లో రిప్రజెంట్ చేయడానికి it's an honour for me.
So అంటే ఈ ప్లాట్ఫామ్లో ఆంధ్రప్రదేశ్ని ఎలా రిప్రజెంట్ చేయాలనుకుంటున్నారు? సో మీరు ఎలా లింక్ చేయబోతున్నారు ఆ రెండింటిని?
నా education tourism and hospitality management చేశాను నేను. I really want to develop in regards of tourism and hospitality management Andhra Pradesh నుంచి. ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ అనేది చాలా rich in culture and diversity కదా. So I really want to focus on handicrafts, art, handlooms ఇవన్నీ. యా.
సో ఫస్ట్ ఎప్పుడు మీకు ఈ థాట్ వచ్చింది అండ్ ఆంధ్రప్రదేశ్లో ఒక మారుమూల పల్లె నుంచి ఉన్నప్పుడు, అండ్ బ్యూటీ ప్యాజెంట్స్ అనేవి ఫస్ట్లో చాలా దూరంగా ఉంటాయి, ఈ రెండింటికి చాలా దూరమైన ప్రదేశాలు.
అవునవును.
సో ఎప్పుడు స్టార్ట్ అయింది ఈ థాట్?
నేను చిన్నప్పటి నుంచి I can say I'm a dreamer. ఎప్పుడు కానీ ఏదో ఒక ఎక్స్ట్రాడినరీగా చేయాలి నా లైఫ్లో, డిఫరెంట్గా చేయాలి, 9 to 5 కాకుండా అని చెప్పి I always used to think. But education అయిన తర్వాత కోవిడ్లో I went through this transformation అనమాట. I lost like 15 to 20 kgs ఆ పీరియడ్లో. When I came back to Hyderabad, I can say nobody recognized me.
Okay.
Especially కాలేజ్లో ఉండే అనమాట. Nobody recognized me and I used to work in Millet Bank internship చేస్తుండే. For 2 years I work and in the office designer studio ఒకటి ఉండే అనమాట. I used to see models come and go and నేను అప్పుడు అనుకున్నాను, okay, they are so beautiful, I think I also want to try and I want to be a model అని చెప్పి that's when I dreamt of being a model.
So model అవ్వాలనుకోవడానికి అవ్వడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది, అంటే చాలా స్ట్రగుల్ ఉంటుంది అంటారు మోడలింగ్ రంగంలోకి.
అవును.
సో తొలినాళ్ళలో ఎట్లాంటి సిచ్యువేషన్స్ ఎదురయ్యాయి, వాటిని ఎలా అధిగమించారు?
మోడలింగ్కి ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మన diet, body, skin and hair అనేది చాలా important. And it's not a very easy industry, it's very tough and very competition చాలా ఉంటుందన్నమాట. And how I dealt with challenges is, I can say it was easy for me because I was already prepared. నేను మోడలింగ్కి రాకముందే fitness, I was a half marathon runner, cycling చేస్తుండే. I used to go from Gachibowli to Charminar in cycle.
Oh.
So I used to do lot of that and I was properly taking care of my diet. So it came out as an advantage to me when I became a model. So ఆ జర్నీ కంటిన్యూ చేయడం వల్ల I kept on improving myself body wise to look wise అవన్నీ. యా.
సో అంటే మీరు ఫిట్నెస్ కూడా చాలా జాగ్రత్తగా ఉన్నారు మొదటి నుంచి అని మీ మాటలో అర్థమవుతుంది. మీకు ఫిట్నెస్ పట్ల ఫస్ట్ ఎప్పుడు అవగాహన కలిగింది, ఇది ఉండాలి మనకి అన్న ఆలోచన ఎప్పుడు మొదలైంది?
I was 18 years old అండి. హైదరాబాద్కి వచ్చిన తర్వాత it's very important to have right people అంటారు కదా చుట్టూ ఉన్న వాళ్ళు. So lot of people used to say, why don't you go through fitness? కొంచెం చబ్బీ ఉండే అనమాట. I was 75 kgs. So చెప్పేవాళ్ళు, ఈవెన్ డాడీ కూడా కొంచెం తగ్గు బాగుంటావు. So even my aunt, she said, why don't you get into fitness, because it actually adds so much to life. Just ఫిజికల్గా కాకుండా మెంటల్గా కూడా చాలా స్ట్రాంగ్ అవుతాం అనమాట ఫిట్నెస్ వల్ల.
Okay.
Then I started with walks, normal half an hour walk start చేశాను. తర్వాత I did my first 5K run అనమాట, saree run with Milind Soman. So that was my first అనమాట.
Okay.
Then I realized, okay, it was very difficult to run. Running అనేది చాలా basic thing a human can do, and it was very difficult. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఎడ్యుకేషన్ ప్రాపర్ చదవాలి చదవాలి అని చెప్పి స్పోర్ట్స్ అవన్నీ కొంచెం ఎక్స్క్లూడ్ చేసేసామన్నమాట లైఫ్ స్టైల్ నుంచి. And to get back to it, it was very difficult for me. And Milind Soman నుంచి నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. That's when I started to join Hyderabad Marathon Runners అనమాట. I did my couch to 5K run, and when I went back to village, when I got back stronger, I was easily able to run 5K run.
Okay.
Then ఆ కాన్ఫిడెన్స్ అనేది చాలా బిల్డప్ అయింది. Then 10K చేశాను, మళ్ళీ 15K, అలా గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేశాను అనమాట.
సో మీరు ఇందాక అన్నారు నేను ఒక 15 to 18 kgs loss అయ్యాను కోవిడ్ టైంలో అనేది. సో అంటే అప్పుడు పర్టికులర్గా ఫుడ్కి సంబంధించి, డైట్కి సంబంధించి ఏమైనా జాగ్రత్తలు తీసుకున్నారా?
నేను వీగన్ అయ్యానని చెప్పాను కదా మీకు. So I became a vegan and it actually helped me with the diet అనమాట. పర్ఫార్మెన్స్ కూడా చాలా ఇంప్రూవ్ అయింది. But it was not practical. మనకు చాలా ఫ్యామిలీ సపోర్ట్ ఇవన్నీ కావాలి to have that plant based diet.
Yeah, I think that really helped me with my running and everything.
ఇంకేమైనా చేశారంటే like?
I really like doing yoga. రీసెంట్గా ఏరియల్ యోగా ట్రై చేశాను, పిలాటిస్ ట్రై చేశాను. I like to always look for different kinds of workouts అనమాట.
సో ఫ్యామిలీ ఏం చేస్తుంటారు? అండ్ నాన్నగారు కావచ్చు, కుటుంబం వైపు నుంచి బ్యూటీ ప్యాజెంట్స్కి వెళ్తా అన్నప్పుడు ఎలాంటి స్పందన వచ్చింది? ఎందుకంటే చాలా తక్కువ మంది బయటికి వెళ్ళి ఆడపిల్లల్ని చదువుకోవడం వరకు ఎలా చేస్తారు, కానీ మన అంటే కళల్ని నెరవేర్చుకోవడానికి ఇలాంటి బ్యూటీ ప్యాజెంట్స్కి వెళ్ళడానికి కొన్ని అడ్డంకులు ఉంటాయని భయపడతారు పేరెంట్స్.
అవును.
వాళ్ళ వైపు నుంచి తప్పలేకపోవచ్చు, కానీ మనకు కావాలనుకున్న దాన్ని సాధించుకోవడానికి తప్పనిసరి పరిస్థితులు ఉంటాయి. సో మీ కుటుంబంలో ఎలా ఉండేది?
My whole family, they are into farming community అండి. ప్రాపర్ ఫార్మింగ్ చేస్తూ ఉంటారు. And I can proudly say వాళ్ళకున్న modern mind set I think సిటీస్లో కూడా ఉండవనుకుంటా. Though they stay in village, they are so modern thinking అనమాట. మన పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మంచి కెరియర్లో చూస్ చేసుకోవాలి. మా పేరెంట్స్ ఎప్పుడు చెప్పలేను డాక్టర్ అవ్వు, ఇంజనీర్ అవ్వు. My dad, he always told me, you do whatever you want in your life, but be safe. నీకు ఏదంటే హ్యాపీ అనిపిస్తుందో you try to explore your passion in different careers, but try to be happy and safe. అదే వాళ్ళు that's yeah.
so అమ్మాయి కాబట్టి కొంచెం భయపడతారు. సో అంటే కుటుంబంలో ఇంకా ఎవరు ఉంటారంటే లైక్ బ్రదర్స్ are sisters అలా ఎవరైనా ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు?
I have two siblings అండి. First my sister Lavanya, she tried IAS coaching and she is working for a Dubai company now.
Okay.
My brother, he studied from VIT Vellore. He is helping my parents with farming.
So జనరల్గా ఏంటంటే బ్యూటీ ప్యాజెంట్స్ అంటే బయట ఒక ఆలోచన ఉంటుంది, ఇక్కడంతా సేఫ్ కాకపోవచ్చు అనో, లేదంటే ఇక్కడ అవకాశాలు రావడం తక్కువ, ఇబ్బంది పడతాము అనో, కెరీర్ ఏముంటుంది అన్న ఇలాంటి ఆలోచనలు, మోడలింగ్ కూడా ఈ భయాలు ఉంటాయి. సో మీకు అలాంటివి ఎప్పుడన్నా అనిపించావా, కనిపించాయా మీరు చూస్తున్నటువంటి ఈ లైఫ్ స్టైల్లో?
కాంపిటీషన్ అనేది ఉంటుంది, బట్ సేఫ్టీ గురించి వస్తే I think modelling అనేది చాలా మంచి సేఫెస్ట్ ప్లేస్ అండి. They are very professional. 4 years నుంచి చేస్తున్నాను. I never really faced any kind of difficulties. I can say even if any girls are looking to join in modeling, I can really give that confidence to you. It's a very safe industry.
So Miss Universe India కాంటెస్ట్కి వెళ్ళబోతున్నారు, ఇది ఎప్పుడు జరిగే అవకాశం ఉంది? అండ్ అక్కడ మీకు ఎలా ఉంటుంది అని, అంటే ఎలాంటి స్పందన రావచ్చు అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నేనైతే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నానండి, ఎందుకంటే all my life I think I prepared mentally for this point. చిన్నప్పటి నుంచి ఏదో ఒకటి నేను సాధించాలి, I have to leave a legacy అనేది నాకు ఎప్పటి నుంచో ఉండేది. And I been preparing for this. No, though I'm new in pageantry, I have that essence and grace to carry forward a crown.
And మన నేషనల్స్ సెప్టెంబర్లో ఉంటుందండి. Yeah, I'm preparing for it. I'm going through training.
So అంటే ఈ ట్రైనింగ్లో మీకు ఏమేమి నేర్పిస్తారు, అంటే ఏం నేర్చుకుంటారు మీరు ఈ ట్రైనింగ్ మొత్తంలో?
There are different kinds of classes that they are taking, especially pageantry walk అనేది చాలా important. And to look your best physically, mentally, you have to be very confident. అసలు కాన్ఫిడెన్స్ లేకపోతే కుదరదు అనమాట. It can be seen. And Q&A classes ఉంటుంది. When somebody ask a question, you have to answer correctly and very confidently. And there are different kinds of talent round ఉంటుంది, the different kinds of these things.
So ఇప్పుడు మీరు స్టేట్ లెవెల్ విన్ అయ్యారు, దాదాపు 90 మంది 100 మంది వరకు పోటీ పడిన కాంటెక్స్ట్లో మీరు విన్ అయ్యారు.
Yes.
సో అక్కడ మీకు ఏదైనా క్వశ్చన్స్ లాంటివి ఎదురయ్యాయి? మొత్తం ఎన్ని రౌండ్స్లో ఈ పోటీలు జరిగాయి?
స్టేట్ లెవెల్లో we had 3 rounds.
Okay.
ఒకటి వాక్ ఉండే, ఇంకోటి Q&A and personal interview ఉండే, ఇంకోటి క్లోజింగ్ స్టేట్మెంట్ అనమాట. నువ్వు ఎందుకు విన్ అవ్వాలి అని you have to tell them. I think I gave my best closing statement. I told the same, I'm ready to carry the essence of Miss Universe Andhra Pradesh and కాన్ఫిడెంట్గా చెప్పాను. So these 3 rounds will be there. For nationals there are more rounds. Talent round ఉంటుంది and there are different kinds of rounds that will be there.
So మీరు చాలామంది ఏంటంటే బ్యూటీ ప్యాజెంట్స్ తర్వాత మూవీ ఇండస్ట్రీ వైపు చూస్తుంటారు. మీకు అలాంటి ఆలోచన ఏమైనా ఉందా, ఇండస్ట్రీ వైపు వెళ్ళాలి అనేది?
I think ఒక 2 years నుంచి I can say I'm really finding my interest in movies అనమాట. ఎందుకంటే చాలామందికి చిన్నప్పటి నుంచి ఆ డ్రీమ్ ఒకటి ఉంటుంది, కెమెరా ముందు ఉండాలి, బిగ్ స్క్రీన్ మీద మనల్ని మనం చూసుకోవాలని. I also have the dream as a child. చిన్నప్పటి నుంచి it was there and I'm really interested in going for acting field.
So చివరిగా బ్యూటీ ప్యాజెంట్స్ వైపు కావచ్చు, లేదంటే ఫ్యాషన్ ఇండస్ట్రీ వైపు కావచ్చు రావాలనుకుని చాలామంది ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, బయట మనం అంటే ఈ ఇండస్ట్రీ కొంత ఖర్చు ఎక్కువ అవుతుంది, మనం మెయింటెనెన్స్ చేయాలి, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. కొంతమంది ముందుకు రాలేక వెనక్కి వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి మీరేం సలహా ఇస్తారు?
మీకు మోడలింగ్లో ఇంట్రెస్ట్ ఉంటే, నేనైతే ఏ క్లాసెస్ తీసుకోలేదు. If you're really passionate about it, you can just start anywhere. ఎందుకంటే ఈ మధ్య మోడలింగ్లో there is lot of versatility అనమాట. Regardless of age, regardless of personality and looks, ఇవన్నీ పక్కన పెడితే there is different, there is overweight girls are coming for modeling. They are also like creating the trending, especially in India. Foreign కంట్రీస్లో ఉన్నాయి, but there is lot of versatility that I can say. And if you're really confident about yourself and if you're prepared for this industry, being tough, being confident, I think you can go for it.
So మీరు అన్నట్టు ప్లస్ సైజ్ మోడలింగ్ అనేది ఇప్పుడు ఇండియాలో పెరుగుతుంది. జనరల్గా మనం ఒక 4 కేజీలు బరువు ఎక్కువ ఉంటే కూడా చాలా బాధపడతాం.
అవును,
అలాంటిది ప్లస్ సైజ్ మోడలింగ్కి ఇప్పుడు మంచి క్రేజ్ ఉంది అండ్ పెరుగుతున్నారు అలాంటి మోడల్స్ కూడా. సో వెయిట్ ఉన్నా కూడా ఈ ఇండస్ట్రీలో రాణించవచ్చు అంటారా నిజంగానే, లేదంటే చాలా తక్కువ మంది అక్కడ కనిపిస్తారు, రిమైనింగ్ అంతా మిగిలిపోతున్నారు అంటారా?
రానివ్వచ్చండి, ఎందుకంటే if you take the biggest designer in India, Sabyasachi, వాళ్ళ మోడల్స్ చూసుకుంటే they have lot of plus size models in their projects, right? So I think there is lot of scope, especially ఈ జనరేషన్లో ఇప్పుడు 2024లో I think you can really go for it, plus size modeling. Other than that, I think it's very important to take care of your health also, to be fit physically, mentally. మనం వెయిట్ ఉన్నాము, I think I can go for it అనేది కాకుండా you should also take care of your health.
So మన తెలుగు అమ్మాయిగా మీరు మిస్ యూనివర్స్ దాకా వెళ్ళాలని, యూనివర్స్ కిరీటాన్ని అందుకోవాలని మేము అందరం కోరుకుంటాం. అయితే మిస్ యూనివర్స్ కిరీటాన్ని అందుకునే పరిస్థితి మీకు రావాలని మేము కోరుకుంటున్నాం. కానీ అక్కడికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక కాజ్ని ముందుకు తీసుకెళ్లాలని ఉంటుంది. ఇప్పుడు మీరు అన్నారు నేను ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన డెవలప్మెంట్ గురించి నేను అక్కడ రిప్రజెంట్ చేయాలనుకుంటున్నాను. మీరు మిస్ యూనివర్స్ స్టేజ్ పైన ఉన్నప్పుడు ఇప్పుడు ఉన్నారనుకోండి, ఏ కాజ్ని మెయిన్గా తీసుకెళ్లాలంటారు, a part of Andhra Pradesh?
I really want to focus on sustainable agriculture అండి, ఎందుకంటే ఫార్మింగ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చా కాబట్టి I have seen the basic needs of farmers and how it's actually done in the field. So I really want to focus on sustainable agriculture. చాలా కెమికల్స్ వాడుతున్నారు. I really want to advocate on using organic vegetables and having that healthy lifestyle.
Thank you so much, thanks a lot.
Thank you so much.
And మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మీరు మిస్ యూనివర్స్గా కిరీటం అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you.
మీకు మా తరపున, ETV ప్రేక్షకుల తరపున all the best.
I'll give my best.
Thank you.
Thank you. Thank you.
So ఇది మిస్ యూనివర్స్ ఇండియా పోటీలకి పూర్తిగా సన్నద్ధమవుతున్నానని చెప్పేసి, అదేవిధంగా ఈ ఇండస్ట్రీలోకి రావాలనుకున్నప్పుడు ఆత్మవిశ్వాసం ఉంటే చాలు, ఈ రంగం వైపు వచ్చి ఎవరైనా రాణించవచ్చు అని చెప్తున్నారు చందనా జయరాం. కెమెరా పర్సన్ రమణ మహేష్తో రమ్య, ETV news, Hyderabad.